అందరికీ నమస్తే అండి. Gudlavalleru ఇంజనీరింగ్ కాలేజ్ ఘటనలో అసలు కంపు కంపు చేసేస్తున్నారు సోషల్ మీడియాలో, విపరీతమైన రప్చర్ చేసేస్తున్నారు. ఇటు టీడీపీ వాళ్ళు దూరిపోయారు, అటు వైసీపీ వాళ్ళు దూరిపోయారు. అందులో ఏం మాట్లాడినా సరే మిగిలిన పార్టీ వాళ్ళు నోరేసుకొని పడిపోతున్నారు. కానీ మనం నిజాలు చెప్పకుండా ఆపకూడదు కదా, నిజాలు దాయకూడదు కదా. సో ఇప్పుడు నేను ఈ వీడియోలో కొన్ని ప్రూఫ్స్ చూపిస్తా. ఇదిగో ఆ లోపల వాళ్ళు షవరు, అలాగే ఆ పోలీసులు తీసుకెళ్ళిన కొన్ని షవర్లు, అలాగే ఆ అమ్మాయిని పంపించేయడము, ఈ వీడియోలు, ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా నేను ఇప్పుడు చూపిస్తా. నేను మొత్తం చూపించే ఈ వీడియోలో ఉన్నదన్నట్టు మాట్లాడతా. కాకపోతే ఏంటంటే ఇక్కడ రెండు పార్టీల యొక్క గొర్రెలు, అంటే ఎవరైతే, నేను అందరినీ అనట్లా, ఎవరైతే విపరీతంగా మాకు నిజం అవసరం లేదు, మాకు పార్టీ కావాలి, కులం కావాలనుకుంటున్నారో వాళ్ళని నేను గొర్రెలు అంటున్నా. ఎందుకంటే ఈ విషయంలో రాజకీయాలు పక్కన పెట్టేయండి. ఈ పర్టికులర్ సబ్జెక్ట్లో దయచేసి రాజకీయాలు పక్కన పెట్టేయండి, మీ పార్టీల అభిమానాలు పక్కన పెట్టేయండి. ఎందుకంటే టీడీపీ సోషల్ మీడియాలోనేమో ఆ కుర్రాడు పేర్ని కిట్టు గారు అనుచరుడు లేదా కొడాలి నాని గారు అనుచరుల పాత్ర ఉంది, గత 2 ఏళ్ల నుంచి వ్యాపారం చేస్తున్నారంటేనే దారుణంగా చేస్తున్నారు టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు. అది తప్పు. టీడీపీ ఇప్పుడు అధికారంలో ఉంది, బాధ్యతాయుతంగా ఉండాలి, పిచ్చి పిచ్చి సోషల్ మీడియా ప్రచారాలు చేయకూడదు. టీడీపీ వాళ్ళు ఇటువంటి పిచ్చి ప్రచారాలు చేస్తున్నారు. వైసీపీ వాళ్ళేమో ఆ అమ్మాయిది కమ్మ సామాజిక వర్గం, ఆ కాలేజీ కమ్మ సామాజిక వర్గం, మొత్తం వీళ్ళందరూ ఒక్కటైపోయారు, ఇదంతా ఒక పెద్ద మాఫియా, మొత్తం చాలా ఘోరాలు జరిగిపోతున్నాయి, పోలీసులు కూడా బయటకు రానివ్వట్లేదని వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అసలు దీనిలో ఏమండి, ఒక కాలేజీలో వందలాది మంది అమ్మాయిలకు సంబంధించిన వ్యవహారంలో రాజకీయంగా ఎందుకండి మీరు దూరుతారు? వదిలేయండి, రాజకీయాలు పక్కన పెట్టండి. అసలు ఆ అమ్మాయిది యాక్చువల్లీ ఇప్పుడు ఎవరైతే అమ్మాయి ఆరోపణలు ఎదుర్కొంటుందో, మొత్తం దీని అంతటికి కారణం కెమెరాలు పెట్టింది అనే అమ్మాయి ఆరోపణలు ఎదుర్కొంటుందో, ఆ అమ్మాయిది కమ్మ సామాజిక వర్గం కాదు. తెలుసా విషయం మీకు? ఆ అమ్మాయిది ఆర్యవైశ్య సామాజిక వర్గం. వాళ్ళది కొనకనమెట్ల మండలం, మార్కాపురం నియోజకవర్గం, పశ్చిమ ప్రకాశం ప్రాంతం, ప్రకాశం జిల్లా. వాళ్ళది సాధారణ బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఊర్లో ఒక కిరాణా దుకాణం ఉంది వాళ్ళకి. వాళ్ళదేమి పెద్ద నెట్వర్క్ లేదు. యాక్చువల్ నేను నిన్న ఫస్ట్ ఈ ఇష్యూలో నేను ఫస్ట్ చేసిన వీడియోలో ఈ ఒక్కటి తప్పు చెప్పా. ఆ అమ్మాయి ఫాదర్ గురించి నేను యాక్చువల్లీ తప్పు చెప్పా. ఆ తర్వాత నేనే నిజం తెలుసుకొని ఆ ఊర్లో వాళ్ళతో మాట్లాడి నేనే సిగ్గుపడ్డాను, అరే తప్పు చెప్పానే కంగారులో అని. ఎందుకంటే ఆయనకేమీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, అక్కడ ఆ ప్రాంతంలో అంత సీన్ ఉండదు ఎవరికి కూడా. అందులోకి ఆయన ఏమి కమ్మ సామాజిక వర్గం కాదు, ఆర్యవైశ్యుడు, ఊర్లో ఒక సాధారణ దుకాణం నడుపుకుంటున్న వ్యక్తి. సో మనము సహనం పాటించాలి ఇటువంటి విషయాల్లో. ఆ అబ్బాయిది ఒంగోలు, ప్రకాశం జిల్లా. సో వాళ్ళిద్దరిది కూడా ఒకే జిల్లా కాబట్టి మేబీ ఈ అమ్మాయి నిజంగా కెమెరాలు పెట్టిందా లేదా, ఆ అబ్బాయి దగ్గరికి వీడియోలు వెళ్ళాయా లేదా, అవన్నీ కూడా విద్యార్థులు మనకు చెప్తున్న మాటలు ఏంటంటే ఎస్ పెట్టారు, ఉన్నాయి అని చెప్తున్నారు. అక్కడ విద్యార్థులు మనం ఎంతమందితో మాట్లాడుతున్నా సరే కెమెరాలు పెట్టారు, హిడెన్ కెమెరాలు పెట్టారు, వీడియోస్ బయటకు వచ్చాయి అని చెప్తున్నారు.
అక్కడ వరకు చెప్తున్నారు. పోలీసులు కాదంటున్నారు. సరే, మనం ఎవరి మాట కూడా నేను ఇప్పుడు కన్ఫర్మ్ చేయను. కాకపోతే ఇదిగోండి కొన్ని వీడియోలు మనం ఒకసారి చూద్దాం. ఇదిగోండి ఆ సీసీ కెమెరాల్లో ఇదిగో ఇక్కడే పెట్టారు అని వాళ్ళు ఒక వీడియో రిలీజ్ చేశారు. ప్రతి షవర్లో కూడా ఒక చిన్న హోల్ ఉందంట సైడు. సో ఇందులో కెమెరాలు పెట్టారని వాళ్ళు చెప్తున్నారు. అంటే అక్కడ లోపల స్టూడెంట్స్ నుంచి బయటకు వచ్చిన వీడియో ఇది. మేబీ మీరు సోషల్ మీడియాలో ఉంది, మీరు చూసే ఉంటారు. ఇదిగోండి, ఇదిగో ఇక్కడ పెట్టారని వాళ్ళు చెప్పుకుంటున్నారు. అంటే కెమెరా లేదు అక్కడ, హిడెన్ కెమెరా లేదు, కానీ వాళ్ళు ఇదిగో ఇక్కడే పెట్టారు, ఇక్కడే ఉండేది కెమెరా అని చెప్తున్నారు అనమాట. అక్కడ మీరు ఆ వాయిస్ కూడా వినొచ్చు.
లేదు.
ఇదిగోండి,
దీనికి ట్రై చేశారు, తీశారు. దీనికి బయటికి తీశారు.
దీనికి ట్రై చేశారు, పడేశారు.
దీనికేమో వాల్ లేదు ఇంకా.
ఇంకా ట్రై చే ఆపు చెప్తా.
ఈ వాష్రూమ్లో ఇలాగుంది, ముందు ఇలా లేదు.
అది అంటే దీనికి ట్రై చేశారు, ఇక్కడ పెట్టారు, అక్కడ పెట్టారని చెప్తున్నారు. సో వాళ్ళు స్టూడెంట్స్ చూపిస్తున్నారు పలానా చోట కెమెరా ఉంది, పలానా చోట. సో పోలీసులకు అనుమానం వచ్చి ఏం చేశారంటే ఇదిగో ఇవి తీసుకొని వెళ్ళిపోయారు. ఏవైతే షవర్లు ఉన్నాయో ఆ షవర్లు తీసుకొని వెళ్ళిపోయారు, నిజంగా కెమెరాలు ఉన్నాయో లేదో చెక్ చేద్దాము అని. అయితే ఇంత గొడవ జరుగుతున్నప్పుడు ఆ అమ్మాయినేమో రాత్రి ఒక వెహికల్లో పంపించేశారు. ఆ అమ్మాయిని ఒక వెహికల్లో పంపించేశారు. అది దానికి సంబంధించింది. ఆ అమ్మాయి ఏమో మిడిల్ ఫింగర్ చూపించడం తప్పే. మేబీ ఆ అమ్మాయి అంత ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు, అన్ని వివాదాలు ఉన్నప్పుడు అందరినీ రెచ్చగొట్టినట్టు అలా మిడిల్ ఫింగర్ చూపించకూడదు. ఆ అమ్మాయి చూపించింది, అది ఒకటి తప్పు. సో ఇట్లా కొన్ని సంఘటనలు. ఇదేమో నిన్నటిది, నిన్న అందరం చూసాం, పోలీసులు వచ్చి వెరిఫై చేస్తున్న వీడియో సంబంధించి. సో ఇవేమో నిన్న విద్యార్థులు ఆందోళన చేస్తున్నప్పుడు వీడియో. ఇంకా ఇదిగో ఈరోజేమో అక్కడ గొడవ అయింది, కాలేజీ దగ్గర బయట గొడవ అయింది, కాలేజీ దగ్గర గొడవ అయిందనమాట. ఆ మీడియాని వాళ్ళని వీళ్ళని అడ్డుకున్నారు పోలీసులు వచ్చి. సో అది ఇక్కడ ఈ వీడియోస్ అన్నీ చూసాం కదా. ఇక్కడ నేను కొన్ని విషయాలు చెప్తా, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మనకి ఘటన జరిగింది, ఘటన జరగడం అంటే ఏంటి? హిడెన్ కెమెరా అంటే ఘటన అంటే ఏంటి? హిడెన్ కెమెరాలు పెట్టడం, ఈ కెమెరాల్లో రికార్డ్ అయిన వీడియోస్ బయటకు రావడం. వచ్చాయా ఏమన్నా? ఘటన జరిగింది అనడానికి ఆధారాలు ఏంటి? హిడెన్ కెమెరాలు లేదా వీడియోస్ మనకు కనిపించాలి కదా. హిడెన్ కెమెరాలు లేదా వీడియోస్ కనిపించాలి. సో జరిగింది అనడానికి ఆధారాలు ఏంటంటే అక్కడ స్టూడెంట్స్ ఖచ్చితంగా చెప్తున్నారు, అన్న ఘటన జరిగింది, పోలీసులు తప్పు చెప్తున్నారు, పోలీసులు అబద్ధం చెప్తున్నారు, పోలీసులు గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుందని చెప్పి మొత్తం మాయ చేసేస్తున్నారు, విషయం దాచిపెట్టేస్తున్నారు అని చెప్పి స్టూడెంట్స్ ఇప్పటికీ చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు. కానీ ఎంత దాచినా దాగదు. ఇప్పుడు సోషల్ మీడియా చాలా స్పీడ్గా ఉంది, ఎంత దాచినా దాగదు. కెమెరాలకు ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, ఇదిగోండి ఇన్ని వీడియోస్ బయటకు వచ్చాయి కదా, ఈ వీడియో బయటకు వచ్చింది, ఈ వీడియో బయటకు వచ్చింది, ఈ ఫోటోలు బయటకు వచ్చాయి, ఈ వీడియో వచ్చింది, ప్లస్ ఈ వీడియో వచ్చింది, ఇన్ని బయటకు వచ్చాయి కదా. నిజంగా ఏ ఒక్కరైనా స్నానం చేస్తున్న వీడియో బయటకు వచ్చిందా చెప్పండి? రాలేదు కదా. ఏ ఒక్కరిదైనా ఆ చెత్త వీడియో బయటకు వచ్చిందా చెప్పండి? రాలేదు. ఏదో పుకారు వచ్చింది, మల్లారెడ్డి కాలేజీలో ఎవరి దగ్గర ఉంది అని పుకారు, అది కూడా పుకారు, ఎవడూ చూసింది లేదు. సో ఎందుకో ఈ వ్యవహారంలో సోషల్ మీడియా గొర్రెలు కాస్త సంయమనం పాటిస్తే మంచిది. ఎందుకంటే ఇది వందలాది మంది విద్యార్థులకు సంబంధించిన వ్యవహారం. మనం ఏది కూడా ధృవీకరించకుండా, కల్లారా చూడకుండా చెప్పకూడదు. ప్రభుత్వానికి, పోలీసులకి సహకరించడం ఉత్తమం, మంచిది ఇటువంటి వ్యవహారాల్లో. ఒకవేళ తప్పు జరిగితే ఒక్క వీడియో అయినా బయటకు వస్తే పోలీసుల్ని వెంటాడి వెంటాడి నిలదీయొచ్చు. ఏమండి మీరు ఏ ఘటన జరగలేదన్నారు, వీడియోస్ ఏమీ రాలేదన్నారు, మరి ఇప్పుడు బయటకు వచ్చాయి, మా అమ్మాయి వీడియో బయటకు వచ్చింది, దీనికి మీరే బాధ్యులు అని చెప్పి అప్పుడు పోలీసుల్ని నిలదీయొచ్చు కదా. జాగ్రత్తగా ఆలోచించండి. ఇక్కడ వైసీపీ వాళ్ళైనా, టీడీపీ వాళ్ళైనా, జనసేన వాళ్ళైనా, ఏ పార్టీ వాళ్ళైనా, ఎవరైనా సరే ఘటన జరిగిందే అనడానికి మనకి ఉన్న ఏకైక ఆధారం ఏంటంటే పిల్లలు చెప్తున్నారు, ఎస్ ఇక్కడ కెమెరా పెట్టారు, ఇక్కడ కెమెరా పెట్టారు, ఇన్ని కెమెరాలు పెట్టారు, ఇన్ని వీడియోస్ వెళ్ళాయని పిల్లలు చెప్తున్నారు. మనం పిల్లలు చెప్పింది నమ్ముదాం. పోలీసులు ఏం చెప్తున్నారు? కెమెరాలు లేవు, వీడియోస్ లేవు అని చెప్తున్నారు. సో ఇటువంటి వ్యవహారంలో తేల్చాల్సింది పోలీసులు. సో ఇప్పుడు పిల్లలు ఏం ఆధారం ఇస్తున్నారు మనకి? ఇవే ఆధారాలు ఇస్తున్నారు. కానీ ఇవన్నీ ఇస్తున్నారు. కానీ ఇన్ని చూపించిన వాళ్ళు హిడెన్ కెమెరా ఒకటి చూపించచ్చుగా, ఒక చిన్న కెమెరా ఉంటుంది హిడెన్, అది రాలేదుగా బయటికి కదా, రాలేదు కదా. అలాగే ఏ ఒక్కరు స్నానం చేస్తున్న వీడియో కూడా రాలేదు కదా. సో ఘటన జరిగింది అనడానికి నోటి మాట మాత్రమే, పుకారు మాత్రమే. 100 మంది విద్యార్థులు ఉంటే 100 మంది ఎస్ జరిగిందని చెప్పొచ్చు కాక, కానీ అక్కడున్న హిడెన్ కెమెరా బయటికి రాలేదు, అందులో రికార్డ్ అయిన వీడియో బయటికి రాలేదు. కాబట్టి నేనేమంటానంటే ఘటన జరగలేదు అని నేను చెప్పను. ఇవి ఉన్నాయో లేదో పోలీసులు తేల్చే వరకు ఆగుదాం, పోలీసులు చెప్పే వరకు ఆగుదాం. ఒకవేళ ఘటన ఏమీ జరగకపోతే మంచిది, వెల్ అండ్ గుడ్. జరిగిందనుకోండి పోలీసులు నిలదీద్దాం, ప్రభుత్వాన్ని నిలదీద్దాం, మామూలుగా కాదు. ఎందుకంటే ఘటన జరిగినా జరగలేదు అని మీరు మసిపూసి మారే చేశారు, కానీ ఇదిగో ఒక వీడియో బయటకు వచ్చింది, ఎలా వచ్చిందని గట్టిగా అడగవచ్చు. సో ఇక్కడ సంయమనం పాటించడం చాలా ఇంపార్టెంట్. రెండు పార్టీల వాళ్ళు కూడా తెగ రెచ్చిపోతున్నారు అసలు సోషల్ మీడియాలో, మామూలుగా రెచ్చిపోవట్లా. ఇటు టీడీపీ వాళ్ళు, అటు వైసీపీ వాళ్ళు. చాలా దారుణం, వికృతమైన రాజకీయ క్రీడ ఈ Gudlavalleru ఈ కాలేజ్ ఇన్సిడెంట్లో వికృతమైన పొలిటికల్ గేమ్, వికృతమైన ప్రచారాలు. ఆ అమ్మాయి ఫోటో పెట్టి కమ్మ అని చెప్పి ఒక బూత్ మాట వాడుతున్నాడు ఎవడో సోషల్ మీడియా దీనిలో. ఆ అమ్మాయి ఫోటో పెట్టి అలా ఎవడైనా వాడతారండి? ఎంత తప్పండి.
ఆ అమ్మాయి కులం ఏంటో మీకు తెలుసా? ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా? అఫ్కోర్స్ ఆ అమ్మాయి తప్పు ఉండొచ్చు కాక, ఆ అబ్బాయికి సహకరించవచ్చు కాక, చట్టం చెప్పే వరకు ఆగాలి. చట్టం చెప్పే వరకు ఆగలేరా? లేదంటే మీరే సొంతంగా పోలీసులు పెట్టుకొని మీరే సొంతంగా ఒక సెట్ వేసుకోవడం అలవాటు కదా, అలా మీరు ఒక పోలీస్ స్టేషన్ సెట్ వేసుకొని మీకు మీరు విచారించుకోండి. సో ఇటువంటి వ్యవహారాల్లో సంయమనం పాటించాలి. పిచ్చి పిచ్చిగా సోషల్ మీడియాలో ప్రచారాలు చేయకూడదు. ఎంత దారుణంగా చేస్తున్నారో, రెండు పార్టీల వాళ్ళు రెచ్చిపోతున్నారు, రెండు పార్టీల వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.